జై vaarahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో హనుమంతుని యొక్క మంచి యంత్రము అండి. ఈ యంత్రాన్ని మనము గీసుకొని మీ పర్సులో పెట్టుకోవటం వల్ల మీకు కెరీర్ పరంగా కానీ, హెల్త్ పరంగా, డబ్బు పరంగా, సంపద ఏదైనా సరే మనకి మనకి ఇచ్చేటువంటి చక్కటి యంత్రం అండి. ఇది Hanuman యొక్క ఉపాసకులు చెప్పిన ఈ యంత్రము అనేది మనము ఒక చిన్న వైట్ పేపర్ మీద గీసుకొని మన పర్సులో ఉంచుకోవటం వల్ల మనకి సర్వత్రా మంచి అనేది జరుగుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే, హనుమంతుడు అనగానే అందరికీ కూడా ఆరాధ్య దైవం అండి. అసలు పెళ్ళి కాని వారైనా సరే, సంపద కోసమైనా సరే, దుష్టగ్రహ పీడలు ఉన్నవారైనా సరే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించకుండా ఉండరండి. ఎక్కడ చూసినా అందరూ ఆంజనేయ స్వామి భక్తులే ఉంటారు. అందులో ఆయన సింధూరానికి కూడా ఎంతో పవిత్రమైన శక్తి అనేది ఉంటుందండి. చాలామంది కూడా అందరూ ఉపాసించే దైవంలో హనుమంతుల వారు ఒకరు. ఆయన్ని ప్రార్థిస్తే సకల కష్టాలు తీరిపోతాయని కూడా నమ్ముతారు. శనిదేవుణ్ణి కూడా శాసించగలిగే శక్తి అనేది బజరంగ బలి అయిన మన బజరంగ హనుమంతునికే ఉందండి. అంటే శనిగ్రహ పీడలు ఉన్నవారు కూడా ఆ ఆంజనేయుని పూజించడం వల్ల వాళ్ళ గ్రహ పీడలన్నీ కూడా తగ్గిపోయి తొలగిపోతాయండి. అలాంటి ఆంజనేయ స్వామి యొక్క చిన్న యంత్రము ఉందండి. అది మీరే తయారు చేసుకోవచ్చు. ఒక చిన్న వైట్ పేపర్ ఉంటే తీసుకొని ఆంజనేయ స్వామి గుడిలో ఉన్న సింధూరంతో మీరు ఈ యంత్రాన్ని ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీ జీవితంలో జరుగుతాయండి. ఏదైనా సరే ఎవరైనా సరే నమ్మకంతో చేయాలి అండి. నమ్మకం లేకుండా మనము ఏ పని చేసినా కూడా అది సత్ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి మనందరము చేయవలసింది ఏంటి అంటే నమ్మకంతో ఈ పరిహారము చేసుకుందామండి. ఆ పరిహారాన్ని మనము యంత్రాన్ని ఎలా గీయాలో మనము ఈ చిన్న వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ముందుగా త్రీ బై త్రీ మనము rows and columns square box లాగా మనము గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత సింధూరంతో మనము ఇక్కడ ఉన్న ఈ అంకెలు అనేవి ఆ గడుల్లో వేయాలి. ఫస్ట్ మొదటి వరుసలో పద్నాలుగు ఏడు పన్నెండు, రెండో వరుసలో తొమ్మిది పదకొండు పదమూడు, మూడో వరుసలో పది పదమూడు ఎనిమిది. ఈ విధంగా మనము హనుమంతుని యొక్క సింధూరంతో ఈ విధంగా ఒక చిన్న వైట్ పేపర్ మీద సింధూరంతో ఇలా గీసుకోండి. ఇలా గీసుకున్న పేపర్ని ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కానీ లేదా మీ ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి వద్ద కానీ ఒక రోజంతా ఉంచండి. ఉంచిన తరువాత దాన్ని మీరు తీసి మీ పర్సులో పెట్టుకోండి. అంతే. మీకు ఏ రకమైన సమస్యలు ఉన్నా కూడా ఆ అన్ని సమస్యలు కూడా మనకి ఈ యంత్రము ఉండటం వల్ల తప్పించబడతాయి. నమ్మకంతో చేయండి. అలాగే ప్రతినిత్యము జై Hanuman అని లేదా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభదివ్యకాయం అనే ఈ చిన్న మంత్రాన్ని కూడా మనసారా ఆర్తితో భక్తితో ఆంజనేయ స్వామిని తలవండి. అంతే. మీరు ఏది కోరుకున్నారో అది తప్పకుండా అమ్మవారు అలాగే మన ఆంజనేయ స్వామి వారి కృపతో మనకి మంచి అనేది జరగాలని సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.